మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికలు ట్వంటీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ను తలపిస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రధాన రాజకీయ పార్టీలు ఈ స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. ఎలాగైనా ఈ స్థానం నుంచి గెలవాలని ఎవరి ప్రయత్నాలు వారు సాగిస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ప్రధాన పోటీ కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి డీకే అరుణ మధ్య సాగుతుంది. సీఎం రేవంత్ రెడ్డికి ఈ స్థానం అగ్ని పరీక్షగా మారింది. ఇటు సీఎం రేవంత్ రెడ్డి ఈ స్థానం నుంచి వంశీచంద్ రెడ్డిని గెలిపించుకోవడానికి ఎత్తులు వేస్తూ ఉంటే, భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ తన రాజకీయ అనుభవాన్ని అంతా వినియోగిస్తూ ప్రచారంలో అధికార పార్టీ అభ్యర్థికి ధీటుగా సాగుతుంది. మోడీ పట్ల ప్రజల్లో ఉన్న అభిమానం తనను గట్టెక్కిస్తుందని డీకే అరుణ భావిస్తుండగా, రేవంత్ రెడ్డి ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం, పార్టీ అధికారంలో ఉండటం, నియోజకవర్గంలోని ఎమ్మెల్యేలు అందరూ కాంగ్రెస్ పార్టీ వారే కావడం, ముఖ్య నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరడం తమకు కలిసి వస్తుందన్న ధీమాలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి ఉన్నారు. ప్రధాన పోటీ ఈ ఇద్దరు అభ్యర్థుల మధ్య ఉంటుందని భావిస్తున్న తరుణంలో బీఆర్ఎస్ అభ్యర్థి మన్నే శ్రీనివాసరెడ్డి తరపున ఆ పార్టీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు రంగంలోకి దిగారు. ఇప్పుడిప్పుడే ప్రచారాలను మొదలుపెట్టారు. నియోజకవర్గాల వారీగా విస్తృతంగా సమావేశాలు నిర్వహిస్తున్న ఇంకా ఆ అభ్యర్థి జాతీయ పార్టీల అభ్యర్థులకు పోటీని ఇచ్చే స్థాయికి రాలేదు. ఆ రెండు పార్టీల మధ్య విమర్శలు, ఒకవైపు సూర్యుని ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరి, మరోవైపు ప్రధాన పార్టీల అభ్యర్థుల మధ్య సాగుతున్న పరస్పర ఆరోపణలతో నెలకొంటున్న ఉత్కంఠభరిత వాతావరణం అభ్యర్థులకు ముచ్చెమటలు పట్టిస్తుంది. రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి, ఇతర నేతలు అంతా బీజేపీ, బీఆర్ఎస్లపై, పార్టీ అభ్యర్థులపై ఘాటుగా వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటే, అదే స్థాయిలో బీజేపీ స్థాయి ఉపాధ్యక్షురాలు డీకే అరుణ విరుచుకుపడుతుంది. పార్టీల పరంగానే కాకుండా వ్యక్తిగతంగా బహిరంగ సభలు, మీడియా సమావేశాలలో చేసుకుంటున్న విమర్శలు రాజకీయ హీట్ను పెంచుతున్నాయి. అభ్యర్థుల్లో ఎవరు గెలుస్తారంటే పలానా తప్పకుండా గెలవడానికి అవకాశం ఉందని చెప్పే పరిస్థితులు లేవు. కొన్నిసార్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తాడంటే లేదు లేదు బీజేపీ అభ్యర్థికి అవకాశాలు ఉన్నాయని కొందరు అంటుంటే, లేదు కాంగ్రెస్ బీజేపీని నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరని, తప్పకుండా తమ అభ్యర్థి గెలుస్తాడని బీఆర్ఎస్ శ్రేణులు అంటున్నారు. మూడు పార్టీలు ఈ స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రచారాలు సాగిస్తున్నారు. బుధవారం నుంచి నామినేషన్ల ఘట్టం ప్రారంభం అవుతుండటంతో ఎన్నికల ప్రచార హోరు, పరస్పర విమర్శలు మరింత రాజకీయ వేడిని పుట్టించడం ఖాయమని రాజకీయ నాయకులు అంటున్నారు. ట్వంటీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ను తలపించడం తథ్యమని పలువురు అంటున్నారు.
అన్నలకు, తమ్ములకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం.
మరి ఈరోజు ఈ శ్రీరామనవమికి ఒక ప్రత్యేకత ఉంది. ఐదు వందల సంవత్సరాలకు పైగా మనం అయోధ్యలో రామ మందిరంలో అయోధ్య రాముని యొక్క విగ్రహ ప్రతిష్ట కోసం వందల సంవత్సరాలుగా ఎదురు చూసినటువంటి సమయం జనవరి ఇరవై రెండున మన ప్రధాని నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ఆలయం నిర్మాణమైంది. వారి చేతుల మీదుగానే ఆ యొక్క బాలరాముని ప్రతిష్ట అయోధ్యలో రాముని సొంత ఇంటిలో అయోధ్యలో రాముని చేర్చినటువంటి ఒక గొప్ప పవిత్రమైనటువంటి కార్యం నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా జరిగింది. మనమందరం కూడా ఆ రోజు కనుల అంటే కనులకంతా కూడా అసలు దాన్ని చూపు తిప్పుకోలేకపోయినాం. ఆ సందర్భం చూసినప్పుడు అందరం లైవ్ చూసినాం, అందరం కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాల్లో పాల్గొన్నాం. ప్రతి ఇంట ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరం కూడా ఆ యొక్క ప్రాణ ప్రతిష్టను చూసినాం. దాని తర్వాత ఈ యొక్క భారతదేశంలో ఒక కొత్త యుగం ప్రారంభమైందని మనం అందరం కూడా భావించాలి. ఈ దేశంలో రామరాజ్యం మళ్ళీ రాబోతుందని మనం అందరం కూడా భావించాలి. వందల సంవత్సరాల తర్వాత శ్రీరాముడు తన సొంత ఇంటిలోకి వచ్చినటువంటి సందర్భం, ఆ రోజు తర్వాత మళ్ళీ వచ్చినటువంటి మొట్టమొదటి శ్రీరామనవమి ఇది. ఈ మొట్టమొదటి శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణాన్ని ప్రతి ఊరా ఊరూరా ప్రతి వాడలా ఈ కళ్యాణోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి శ్రీరామచంద్రుడు మనందరికీ కూడా అయోధ్య రాముడు ఇంటింటికి ప్రతి ఒక్కరికి అక్షంతలు పంపించి మనల్ని ఆశీర్వదించిండు. మరి మనం కూడా ఆ యొక్క పుణ్య కార్యాన్ని ఏళ్ల తరబడి చూసిన మనకందరికీ కూడా అందించినటువంటి ఆ యొక్క రామరాజ్యాన్ని స్థాపన కోసం నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ఆ కార్యక్రమం జరిగినటువంటి సందర్భంగా ఈరోజు ఈ దేశం కోసం మనందరి యొక్క భవిష్యత్తు కోసం నరేంద్ర మోదీ గారిని ఈ యొక్క శ్రీరామచంద్ర వారి యొక్క ఆశీర్వాదం నిండుగా ఉండాలని మనం అందరం కూడా ప్రార్థించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మరి శ్రీరామ నవమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.